ఇవాళ మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజిని పిటిషన్లపై ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా పర్యటన సందర్భంగా జరిగిన ప్రమాదంపై పేర్ని నాని, విడదల రజనీలపై కేసులు నమోదయ్యాయి. దీంతో తమపై చర్యలు తీసుకోకుండా ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లపై ఇవాళ హైకోర్టు విచారించనుంది. ఇక మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజిని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో పిటిషన్లు వేశారు. పల్నాడు పర్యటన సందర్భంగా YCP అధినేత జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన సందర్భంగా జరిగినటువంటి ఘటనకు సంబంధించి మమ్మల్ని అరెస్ట్ చేయవద్దంటూ వాళ్ళు హైకోర్టును అయితే అరెస్ట్ చేశారు. దీనిపై మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Ravi. ఏదైతే YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటీవల పల్నాడు జిల్లా రెంటపాలలో పర్యటించారు. ఆ పర్యటన నేపథ్యంలో అక్కడ ఆయన కాన్వాయ్ కింద పడి ఒక YCP కి చెందిన కార్యకర్త వృద్ధుడు చనిపోవడం జరిగింది, మృతి చెందాడు. అయితే ఈ కేసుకు ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే అక్కడ కేసు నమోదైంది. అయితే ఈ కేసులో భాగంగా ఇప్పటికే ఆ మాజీ మంత్రి పేర్ని నాని, అలాగే మాజీ మంత్రి మరో మాజీ మంత్రి విడదల రజిని పేర్లు కూడా ఆ కేసులో అలా నమోదు చేస్తూ కూడా పోలీసులు అలా ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. అయితే తమపై ఏదైతే ఈ కేసులో నిందితులుగా చేర్చారో ఆ కేసులో తదుపరి చర్యలు నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పాలని ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ కూడా మంత్రులు మాజీ మంత్రులు పేర్ని నాని అలాగే విడదల రజిని ఇద్దరు కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పేర్ని నాని అలాగే విడదల రజనీకి సంబంధించి కూడా ఏదైతే ఈ పిటిషన్ దాఖలు చేశారో దానిపైన కూడా ఈరోజు ఏపీ హైకోర్టు కూడా విచారణకు రాబోతుంది. తమ పే తమ తమపై నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలు నిలిపివేసేలా పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ కూడా మాజీ మంత్రి మాజీ మంత్రులు ఇద్దరు పేర్ని నాని అలాగే విడదల రజిని కూడా పిటిషన్ పిటిషన్ దాఖలు చేశారు. దానిపై ఈరోజు హైకోర్టులో విచారణ చేపట్టనుంది. మరి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో లేకుంటే ఈ కేసుని మళ్ళీ విచారణ వాయిదా వేస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి కూడా సమాచారం మనకు వస్తుంది Ravi.
right, thank you Srinivas.